ప్రాసెస్లో మూవీ స్ట్రీమింగ్ అయ్యేటప్పుడు అతనికి రెవెన్యూ ఎట్లా వస్తుంది అనేది మూడో బొమ్మ మూడో బొమ్మ. సో నేను మూడు బొమ్మలలో మీకు ఐ బొమ్మ గురించి మొత్తం చెప్పేస్తాను. ఫస్ట్ బొమ్మ, ఫస్ట్ డొమైన్ రిజిస్ట్రేషన్ అంటే I బొమ్మ are Babbam dot com, iBomma dot com అనేది ఫస్ట్ డొమైన్స్ ఉంటాయి. డొమైన్ రిజిస్టర్ అనేది కంపెనీస్ ఉంటాయి. ఇప్పుడు గోడాడీ అనే కంపెనీ ఎట్లనో అట్లా చాలా కంపెనీస్ ఉన్నాయి, డొమైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్డ్ ఇతను ఎన్జలా, ఎన్జలా అనేది కంపెనీ ఉంది, ఎన్జలాలో డొమైన్ రిజిస్టర్ చేశాడు. ఈ డొమైన్ రిజిస్టర్ చేయడానికి తన ఈమెయిల్ ఐడి, తన డెబిట్ కార్డు, తన క్రెడెన్షియల్స్ అన్నీ ఇచ్చి డొమైన్ రిజిస్టర్ చేశాడు. దీనివల్ల ఈ డొమైన్ నాది కాదు అని చెప్పడానికి వీలు లేదు, నెంబర్ వన్. ఎందుకంటే ఈ ఐబొమ్మ డొమైన్ తనది, I credit card ఉపయోగించాడు, తన ఈమెయిల్ ఇచ్చాడు, తన అంత డీటెయిల్స్ ఇచ్చాడు. సో అతని ఐబొమ్మది అతనిదే. అది ఎక్కడ రిజిస్టర్ అయింది? ఎన్జలా అనే కంపెనీలో. అది hosted at I P volume. I P volume అనేది హోస్టింగ్ కంపెనీ, అంటే అది దీన్ని హోస్ట్ చేస్తారు. హోస్ట్ చేయడం అంటే చూపిస్తారు. దాని తర్వాత ఇది హోస్ట్ అయిపోయింది, ఇది రిజిస్టర్ అయిపోయింది, హోస్టింగ్ అయిపోయింది. దాంట్లో సిఎంఎస్ అనే ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది దీనికి, అంటే కంటెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఒక కంటెంట్ ని టోటల్ గా మేనేజ్ చేస్తుంది. అది ఎట్లా, ఎప్పుడు చూపించాలి, ఏ టైంలో నీకు యాడ్ యాడ్ ఇవ్వాలి, ఏ టైంలో ఆపాలి, ఏ టైంలో చూపించాలి అనేది కంటెంట్ మేనేజ్ సిస్టమ్. ఈ తర్వాత బెట్టింగ్ యాప్స్ యొక్క వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్ లో ఉండే రూమ్ లో విండోకి తీసుకెళ్తుంది కాబట్టి ఆ యూజర్ సినిమా చూడకన్నా ముందు మధ్య మధ్యలో కూడా కంపల్సరీగా ఇవి చూడాల్సిందే. ఇవి చూసినప్పుడే ఇక్కడ ట్రాఫిక్ జనరేట్ అవుతుంది. కొన్ని లక్షల మంది, వేల మంది చూస్తున్నప్పుడు అందరూ ఈ దానికి తోయబడతారు. ఈ దానికి తోయబడిన తర్వాత ఈ దానికి తోయబడిన betting apps, public all traffic అంతా మళ్ళీ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ కి, తర్వాత గేమింగ్ యాప్స్ కి వెళ్ళిపోతారు, causing thousands of crores of financial losses to the public, and many fall into debt, many commit suicide also. Site.